అదేవిధంగా సమాజంలో మైనారిటీలు పూర్తి స్థాయిలో వివక్షకు లోనవుతున్నారని ఆనాడు సెబ్బిరల్లి గారి నేతృత్వంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మైనారిటీలకు కూడా నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళు కూడా ఈ దేశంలో భాగస్వాములే ఈ దేశంలో వాళ్ళకు కూడా న్యాయం జరగాలి అని నిర్ణయం తీసుకున్నారు ఇట్లా పార్టీ దళితులు గిరిజనులు బలహీన వర్గాలు మైనార్టీలకు రిజర్వేషన్లు ఇచ్చి నిధులు కేటాయించి వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేయాలనుకుంటుంటే ఇవాళ బీజేపీ కుట్ర చేస్తున్న సోదరులారా ఆ కుట్ర చూసి చూసుంటారు మీరు మోడీ గారి ఉపన్యాసాలు आपको तीन सौ पिछले बार मिले और इस बार भी कुछ कम उधर इधर तीन सौ मिले तो सरकार बनाने वाले हैं क्यों चार सौ मांग रहे हैं? तो भारतीय जनता पार्टी के लोग ये कह रहे हैं कि पार्लियामेंट में टू थर्ड्स मेजोरिटी अगर उन लोगों को मिले तो वो संविधान को बदलने के लिए मौका मिलेगा अंटे सारी नालू वंद सीट రాజ్యాంగాన్ని మార్చాలంటే పార్లమెంటు లో టూ థర్డ్స్ మెజారిటీ ఉండాలి అందుకే నాలుగు వందల సీట్లు తీసుకొని రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి రిజర్వేషన్లను రద్దు చేయాలని ఈ రోజు ఆర్ఎస్ఎస్ బిజెపి కుట్రలో భాగంగా ఈ రోజు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు మరి నేను అడుగుతున్నా మీకు రిజర్వేషన్లు ఇచ్చి మీకు విద్యలో రిజర్వేషన్లు ఇచ్చి మీకు ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇచ్చి ఇవాళ మీకు రాజకీయాలలో రిజర్వేషన్లు ఇచ్చినందుకే అట్లూరి లక్ష్మణ్ కవంపల్లి సత్యనారాయణ మేడిపల్లి సత్యం లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు విప్పులైన దామోదర్ రాజ నరసింహ గారు మంత్రి అయింది మట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయింది బలరాం నాయక్ గారు కేంద్రం మంత్రి అయింది సర్వే సత్యనారాయణ గారు కేంద్రంలో మంత్రి అయింది ఇవాళ ఉన్న బలంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తే వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి చదువుకుంటున్న పిల్లలు ఏం చేయాలని నేను అడుగుతున్నా అందుకే నేనన్నా కుదరదు మీరు కుట్రలు కుట్ర మీ కుతంత్రాలను కొడతామని వాళ్ళ రాజ్య ఎజెండా మీద నేను బహిరంగంగా మాట్లాడినా భారతీయ జనతా పార్టీని ప్రశ్నించిన ప్రశ్నిస్తే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా నా మీద పగబట్టి ఢిల్లీలో కేసు పెట్టిరు ఎవరైనా ఫిర్యాదు అంటే కేంద్ర హోంశాఖను స్వయంగా పోయి రేవంత్ రెడ్డి బీసీలను ఎస్సీలను ఎస్టీలను జాగృతం చేస్తుండు వాళ్ళ రిజర్వేషన్ల రద్దు మీద ఊరూరు తిరిగి ప్రచారం చేస్తుండు ఆయనను అర్జెంట్ గా అరెస్ట్ చేయాలని ఢిల్లీలో కేసు పెట్టిరు నేను అడుగుతున్నాడు నా మిత్రుల్ని ఒకవేళ నేను మాట్లాడింది తప్పైతే ఈడ నాయకులు లేరా ఈడ మీ ఎంపీ ధర్మపురి అరవిందే బీజేపీ కదా పక్కన పండి సంజయ్ బీజేపీ కదా ఆ పక్కన కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి కదా తెలంగాణలో ఎందుకో కేసు పెట్టలేదు ఎందుకో ఫిర్యాదు చేయలేదు అంటే ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ సిపిఐ కాదు ఈ రోజు ఢిల్లీ పోలీసులను కూడా ఉపయోగించి మనల్ని భయపెట్టాలని చూస్తున్నారు నేను అడుగుతున్న మిత్రులారా ఇడ చాలా మంది యువకులు పదేళ్ళు చంద్రశేఖరరావు చేసింది ఇదే కదా మన కార్యకర్తలే మన కార్యకర్తలు ఆస్తులు ధ్వంసం చేసిండు అక్రమ కేసులు పెట్టిండు హత్యలు చేయించిండు అయినా కార్యకర్తలు ఎవరు చంద్రశేఖరరావుకు లొందలేదు తిరగబడి చంద్రశేఖరరావును బొంద పెట్టిరు మొన్న జరిగిన డిసెంబర్ ఎన్నికల్లో కేసులకు భయపడతామా సోదరులారా మీ సోదరుడు మీ రేవంత్ అన్న కేసులకు భయపడతాడా చంద్రశేఖరరావు చెర్లపల్లి జైలుకు తోలితే భయపడ్డామా చెంచల్ కూడా జైల్లో బంధిస్తే భయపడ్డమా తిరగబడి కొట్లాడినాం కేసులు పెట్టినాన్ని పండబెట్టినాం గోతి తీసి పాతి పెట్టినాం నేను అదే మాట చెప్పదలుచుకున్న బీజేపీ నాయకులకు మీరు ఢిల్లీలో పోలీసులు ఉండొచ్చు ఈడీ ఉండొచ్చు ఇన్కమ్ ట్యాక్స్ ఉండొచ్చు సిబిఐ ఉండొచ్చు మీ దగ్గర నా దగ్గర నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలును యాభై లక్షల తెలంగాణ యువకులు ఉన్నారు ఈ యాభై లక్షల తెలంగాణ యువకులతోనే తెలంగాణకు పట్టిన దరిద్రం చీడను పీడను చంద్రశేఖరరావును వదిలించిన మా వాళ్ళ దెబ్బకు చంద్రశేఖరరావు నడుము ఇరిగి బోర్ల బొక్కలు వాడి బొక్కలు ఇరిగి బోర్ల పడ్డాడు మరి ఇలా గుజరాత్ నుంచి వాళ్ళిద్దరు కూడా బయలుదేరి నిన్నటికి నిన్న మోడీ గారు వచ్చి ఆయన ఈ దేశ ప్రధానమంత్రి ఆయనను గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది